దేవుని నామానికి వందనాలు, మీకు వందనాలు. గతం రోజుల్లో కొంతమంది యోగ్యులైనటువంటి స్త్రీలను గురించి నేర్చుకున్నాం కదా. మరి ఈరోజు కూడా మరి యొక్క స్త్రీని గురించి మనం నేర్చుకుంటాము. నేర్చుకునే ముందు ఒక పాట పాడతాను. ప్రకాశించుడి అను నా జ్ఞానం ప్రభువైన యేసు మనకిచ్చెను, ప్రేమయను దివ్వే వెలుగింతము. నీవు నీ ఇంటం నేను నా ఇంటం. ప్రకాశించుడి అను నా జ్ఞానం ప్రభువైన యేసు మనకిచ్చెను, దురితాంధకారం హారింతము. నీవు నీ ఇంటన్ నేను నా ఇంటన్. ప్రకాశించుడే అను నా జ్ఞానం ప్రభువైన యేసు మనకిచ్చెను, భక్తి అను దివ్వే వెలుగింతము. నీవు నీ ఇంటన్ నేను నా ఇంటన్. ప్రకాశించుడి యేసు ఆజ్ఞాను ప్రియమైన యేసు మనకిచ్చెను, యేసు మెచ్చునట్లు ప్రకాశింతము. నీవు నీ ఇంటన్ నేను నా ఇంటన్. ప్రకాశించాలి అనేటటువంటి మాట మీద మనము ఈ దినాన్ని ధ్యానించుకుందాము. మనము వాక్య భాగంలోనికి వెళ్దాము. చిన్న ప్రార్థన చేస్తాను. యేసుప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా జీవితాల్లో ఈ దినాన్ని బహుమతిగా ఇచ్చారు నాయన, నీకు వందనాలు యేసయ్యా. మా ఇష్టం కాదు, మా గొప్పతనం కాదు, మా మంచితనం అసలే కాదు. సజీవులమై ఉన్నాము అనంటే నీ కృప, నీ దయ, నీ ప్రేమ. అందుకై నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క దినము మేమందరము కలిసి యోగ్యులైనటువంటి నీ పిల్లలు జీవితాలను గురించి మేము నేర్చుకోవాలి. నేర్చుకునటానికి గాను ఈ దినాల్లో మాకు ఇచ్చిన ఈ చక్కని సహవాసం కొరకు వందనాలు. నీ బిడ్డల ద్వారా లోకస్తులుగా ఉన్నారా, చర్చకు వస్తూ ఉన్నారు, వారి పరిస్థితి ఏంటి అని పెద్దలైనటువంటి వారు గమనించాలి. గమనించి వారి యొక్క చేష్టలను బట్టి మరి ప్రభు దగ్గరికి చేర్చుకోవాలి. ప్రభు నామాన్ని బట్టి వారిని సంఘంలో చేర్చుకుని హెచ్చరిస్తూ, వాక్యాన్ని బట్టి హెచ్చరిస్తూ, వారి యొక్క ప్రవర్తన ఫలాన్ని చూస్తూ వారిని ఎలా నడిపించాలో అలాగా నడిపించాలి. అపోస్తలుడైన పౌలు ఫీబే విషయంలో అదే చేశాడు. ఆమె యొక్క పరిశుద్ధతను, ఆమె పరిచర్యను చూచాడు. మరి పరిచర్య అంటే ఆమె చేయటమే మాత్రం కాదు. పరిచర్య విధానాలు సంఘంలో చాలా ఉన్నాయి. చాలా పరిచర్య విధానాలు ఉన్నాయి. చర్చి తొడవటమా, చాపలు వేయటమా, లైట్లు వెలిగించటమా, లేక ఆరాధన నడిపించటమా, మరి ఏ పనులు సంఘంలో ఉంటాయి. కొంతమంది పాడుతూ ఉన్నారు, కొంతమంది మ్యూజిక్ వాయిస్తూ ఉన్నారు, కొంతమంది దాన్ని కొంచెం ట్యూనింగ్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిచర్య విధానాలు మరి చాలా చాలా ఉన్నాయి కనుక మనం అది గమనించుకుంటూ చర్చిలో మిసులుకోవాలి. దేవుని సన్నిధానమని గుర్తించాలి. గుర్తించి ఆ రీతిగా మనం నడుచుకున్నట్లయితే పెద్దలు చూస్తున్నారు అనే భయం ఉంటుంది, పైన దేవుడు చూస్తూ ఉన్నాడు అనేటువంటి భయము ఎలా కలుగుతుందంటే మనం ఆయన యందు ఉంచినటువంటి నమ్మకము, విశ్వాసాన్ని బట్టి పెద్దలు గ్రహించి మనల్ని ఏ రీతిగా నడిపించాలి అని అంటే ఆ రీతిగా నడిపించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మనం ఎలా ఉన్నాము? చర్చికి వెళ్తూ ఉన్నాము, పాడగలుగుతూ ఉన్నామా? పరిచర్య చేయగలుగుతూ ఉన్నామా? చదవగలుగుతూ ఉన్నామా? వాక్యాన్ని చెప్పగలుగుతూ ఉన్నామా? లేక ప్రయత్నిస్తూ ఉన్నామా? ఇటువంటివన్నీ కూడా మన జీవితంలో ప్రకాశించుట, మన జీవితంలో ప్రకాశించుట. లోకంలో ఎన్నో రకాలైనటువంటి ప్రకాశాలు, వెలుగు నిచ్చేట, ప్రకాశించుట అంటే వెలుగు కదా. ఆ వెలుగునిచ్చేటటువంటిది చాలా రకాలుగా ఉన్నది. ఒకటి, ఏ రీతిగా మనకి వెలుగు అలుగుతుంది లోకంలోనూ?
యేసు ప్రభు లోకానికి వెలుగై ఉన్నాడు. అది కాకుండా దేవాది దేవుడు మనకిచ్చినటువంటి ఆ సూర్యుని వల్ల మనం ఎంతో వెలుగుని చూడగలుగుతున్నాం కదా. తరువాత మరి దేవుడు మనుషులకు ఇచ్చినటువంటి జ్ఞానం వలన మరి కరెంటు ద్వారా కొంత వెలుగుని మనము అనుభవించగలుగుతున్నాం, చూడగలుగుతూ ఉన్నాం. మరొకలాగున మనం అగ్గిపుల్ల వేసి నిప్పంటించి పొయ్యిలు పొయ్యి వెలిగించి మంటలు వేసి ఏదో రీతిగా మనం వెలుగుని మనము చూడగలుగుతూ ఉన్నాము. కనుక మరి ఈ వెలుగు లోకంలో మనుషులకే కాదు, అంతటికీ కూడా వెలుగు అవసరమై ఉన్నది. అయితే దేవుడిచ్చినటువంటి వెలుగుని మరి లోకమంతా కూడా మరి అనుభవిస్తూ ఉంది. కానీ ఆ లోకంలో వెలుగునిచ్చినటువంటి ఆయన ఎవరో గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో లోకము ఉంది. అయితే అందులో ఒక భాగంగా ఫీబే అనేటటువంటి ఆమె తగినట్టుగా ప్రభునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయం చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను. చూడండి, అపోస్తులైనటువంటి పౌలు ఆమెను గురించి ఎంత చక్కని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో. అనేకులకును నాకును సహాయకురాలై ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. ఆమె సాక్ష్యము ఎంత ఎలాగ పాకిపోతూ ఉందో చూసారా? వెలుగు వలె ప్రకాశిస్తూ ఉంది ఆమె సాక్ష్యము. ఎవరికి? అపోస్తులైనటువంటి పౌలుకి కూడా చాలా సహాయకురాలుగా ఉందంట. ఎక్కడ? సేవలోను, పరిచర్య చేయట్లోను, తన యొక్క పరిశుద్ధతను కాపాడుకుంటూ ఈ పరిచర్యలో పాల్గొంటుంది గనుకనే అపోస్తుడైనటువంటి పౌలు మనసులో ఈమె విషయంలో సంఘ సంఘాలకి ఈమెను పంపించాలి, నేను ఏర్పాటు చేసినటువంటి ప్రతి సంఘంలోనికి పంపించాలి, ఈమెను చూసి సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరు మాదిరిని, ఈమె యొక్క మాదిరిని అనుసరించాలి అని అపోస్తుడైనటువంటి పౌలు గారి యొక్క మనసులో ఉండకపోయింది. అయితే ఆమె అలాగా ప్రకాశిస్తూ ప్రజ్వలుతూ ఉన్నందువలన ఆమె పేరు అంతకంతకు అంతకంతకు విస్తరిస్తూ ఉంది గనుకనే ఆమె పేరు బైబిల్లో వ్రాయబడి ఉన్నది. ఎప్పటి వరకు ఇన్ని తరతరాలు గడిచినప్పటికీ ఎంతవరకు ఫీబే పేరు మనం చెప్పుకుంటున్నాము అని అంటే ఎంతగా ఆమె ప్రకాశించిందో మనము బైబిల్లో నుండి ఆమెను గురించి చదువుకోగలుగుతూ ఉన్నాము. గనుక ఆమె సాక్ష్యము మరి తరతరాలుగా ఈ రీతిగా ఉండాలి అని అంటే మనం కూడా ఆమెను పోలి నడుచుకోవాలి. ఆమె పరిశుద్ధతను కాపాడుకుంది, మనము మన పరిశుద్ధతను కాపాడుకోవాలి. మన సాక్ష్యాన్ని మరి పోగొట్టుకోకూడదు. మనం ప్రభు కొరకు యథార్థమైనటువంటి జీవితము జీవిస్తూ పరిచర్య చేస్తూ మనకు చేతనైనంత మట్టుకు మనం పరిచర్య చేస్తూ ప్రభు కొరకు జీవించాలి. అప్పుడు మనం కూడా ఫీబే వలె ప్రకాశింపగలుగుతాము. గనుక ఏమంటున్నాడు అపోస్తలుడైన పౌలు? నాకును అనేకులకు ఆమె పరిచారకురాలుగా సహాయకురాలుగా ఉంది అనంట. మరి ఈ సంఘంలోనూ సంఘంలో ఏం చేస్తుంది అని అంటే అనాథులైనటువంటి వారిని, దిక్కుమాలినటువంటి వారిని కూడా ఆదరిస్తూ ఉంది. పరిచర్య చేయటం మట్టుకు మాత్రమే కాదు, ఆదరిస్తూ ఉంది ఆమె. కనుక ఆమెను బట్టి మరి పౌలు చాలా సంతోషిస్తూ ఉన్నాడు. ఈమె మాదిరిని చూసుకుని ఈ బిడ్డలందరూ కూడా నడుచుకోవాలి అనేటటువంటి ఆశ. ఆమె అమ్మ పోలిక, అమ్మ, అమ్మగారు, అమ్మ, అమ్మగారు అని పిలుచుకునేటటువంటి అంత ప్రేమ ప్యాతుల్ని సంఘాలకి పంచింది. పౌలు చెప్పిన మాటను బట్టి అనేకులకు సహాయకారి, నాకే కాదు. మనం ఎలా ఉన్నాము? మనం సహాయకులంగా ఉంటూ ఉన్నామా? మన జీవితాల్లో ఎవరికైనా ఉపకారంగా ఉంటూ ఉన్నామా? మన మాటలను బట్టి, మన చేష్టలను బట్టి ఎవరికైనా ఉపకారంగా ఉండగలుగుతున్నామా? నేను నా పని చేసిన నా సాక్ష్యం మరి నేను బోరు ఊదుకోవటం కాదు, కానీ హాస్పిటల్లో నేను పనిచేసినప్పుడు బ్రేక్ టైంలోనూ నేను ఖాళీగా కూర్చున్నాను అని అంటే నా తోటి పనివారు చాలామంది పిల్లలు, చిన్నవాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు, లూది అక్క ఖాళీగా కూర్చుంది, నడవండి వెళ్దాము, సంసారం గురించో దేవుని మాటలో ఏదో మాట మంచి మాట చెప్పుద్ది, నడవండి అక్కడికి వెళ్దాము, అక్క దగ్గర కూర్చుందాము అని వచ్చేవారు. నా చిన్నప్పుడు బోర్డింగ్లో కూడా చదువుకునేటప్పుడు సాయంకాలం స్కూల్ నుండి వచ్చేసిన తర్వాత స్నానం చేసేసి బైబిల్ పెట్టుకుని అప్స్టేర్కి వెళ్ళిపోయేదాన్ని. నా వెనకాలే ముగ్గురు నలుగురు వచ్చేసేవారు, లూదియ నాకు కూడా చెప్పు, నాకు చెప్పు అంటున్నా. ఆ రీతిగా దేవుడు నన్ను చిన్ననాటి నుండి కూడా వాడుకున్నాడు.
నేను నా జీవితంలో మరి అనాథని చెప్తున్నాను. అపోస్తులైనటువంటి పౌలు ఫీబీని సంఘాలకి ఎలా పంపించాడో, మరి మన యొక్క ఇండియా దేశానికి చాలామంది మిషనరీ వారు వచ్చారు. ఆ మిషనరీ వారంతా కూడా వచ్చి అనాథులైనటువంటి వారిని, దిక్కుమాలినటువంటి వారిని, విధవరాండ్రను చేరదీసి వారికి సువార్తను చెప్పారు. సువార్త వెలుగు వారికి చూపించారు. ఆ వెలుగును వారికి ప్రకాశింప చేశారు. మన ఇండియా వారికి ఇక్కడ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అనంతపూర్ జిల్లా, కడప జిల్లా, మన ప్రకాశం జిల్లా, మరి నాకు తెలిసినంత మట్టుకు ఇండియాలో చాలా ప్రదేశాలకి మిషనరీ వాళ్ళు వచ్చారు. ఎలా వచ్చారు అని అంటే, దేవుని కూర్చున్నటువంటి భారము పౌలు వలె అపోస్తులైనటువంటి పౌలుకున్నటువంటి భారం కలిగినటువంటి సంఘాలు వారు. ఇంగ్లాండ్లోను భారం కలిగినటువంటి సేవకులు చర్చిలో సువార్త చెప్పి ఆల్టర్ కాల్ ఇచ్చి ఎవరైనా వెళ్తారా పరిచర్య చేయటానికి, ఎవరైనా ఏ దేశమైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారా అని పిలిచినప్పుడు చాలామంది కన్నీటితో వీరు ప్రార్థనలు చేస్తూ ముగించారేమో. ఎంతోమంది చేతులెత్తి నేను వెళ్తాను, నేను వెళ్తాను అన్నటువంటి వారిని పిలిచి వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళ కొరకు భారంగా ప్రార్థనలు చేసి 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 ఎవరు వెళ్ళగలరు, ఎవరిని పంపిస్తావు నాయనా అని ప్రార్థనలు చేసి వెళ్ళగలిగిన వారిని మరి ఆ సంఘస్థులు ఆ ఇంగ్లాండ్ దేశంలో చాలామందిని ఆయా స్థలాలకి మన ఇండియా దేశము పంపించారు. గనుకనే మన ఇండియాలో సువార్త ఎంతో అభివృద్ధి చెందింది. ప్రతి ఒక్కొక్కరు బైబిల్ పట్టుకుని ఏదో రీతిగా సువార్తను అందిస్తూ ఉన్నారు. ప్రజల కొరకు జీవిస్తూ ఉన్నారు, ప్రభు కొరకు జీవిస్తూ ఉన్నారు, ప్రజల కొరకు పరిచర్య చేస్తూ ఉన్నారు. కనుక మనము కూడా మనం ఆ రీతిగా వెలిగింపబడాలి, వాళ్ళని చూసి వెలిగింపబడాలి. మనం కూడా దేవుని కొరకు ఘనకార్యాలు చేయాలి. దేవుని కొరకు ఘనకార్యాలు చేసినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆ సేవను ఆనాడు ఫీబేస్ పరిచర్యను మరి ప్రతిఫలింప చేసినటువంటి దేవుడు మిషనరీ వాళ్ళు మన ఇండియా దేశం వచ్చి మరి వారు చేసినటువంటి సేవను దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. అనేకులు అనేకులు సువార్తను చాటిస్తూ ఉన్నారు. దేవ మరి ఆ స్త్రీలు ఉన్నప్పుడు ఆ స్త్రీలతో పాటు అనేకులకు సువార్త అందించబడినప్పుడు మరి ఇండియాలో కూడా మరి సువార్తను చాటించేవారుగా ఉన్నారు. ప్రభు నామాన్ని బట్టి అనేకులమైనటువంటి మనము క్రీస్తు వాక్యం విన్నాము. ఆ మిషనరీ వారు పెట్టినటువంటి హాస్పిటల్స్, హాస్టల్స్, మరి దిక్కుమాలిన వారిని చేరదీసిన దాంట్లో ఒక్కరిదాన్ని నేను, తల్లిదండ్రులు లేనటువంటి నన్ను ఆ మిషనరీ వారు మా అన్నయ్యోళ్ళు పరిచర్య చేసేవారు. ఆ పల్లెటూరులో పొద్దస్తమాను పని చేసి పొలాల్లోనూ రాత్రి వచ్చి పండుకునే టైము దేవుని కొరకు గ్రామ గ్రామాలు వెళ్ళి సేవ చేసేవారు. అలాంటి సమయంలో యవనస్తులైనటువంటి వారు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపుళ్ళే వీళ్ళు ఒక అరడజన మంది సేవ చేస్తూ ఉంటే అన్నయ్యళ్ళు ఆ టైంలో చిన్న అన్నయ్య చనిపోయాడు, మా అన్నయ్య. ఆ టైంలో మిషనరీ వారు చుట్టూ ఉన్నటువంటి కొయ్యలగూడెంలోను, చాగల్లోను, చెట్టుపేటలోను ఉన్నటువంటి మిషనరీ వాళ్ళందరూ వచ్చి, అయ్యో ఎంత మంచి పరిచారకుడు, ఈ అబ్బాయి చనిపోయాడా, ఈ అబ్బాయి చనిపోయాడని కార్లు వేసుకుని వచ్చి నా చిన్నతనంలో మరి అన్నయ్య సమాధి చేసి వెళ్ళారు ఆ మిషనరీ వారు. దేవుని నమ్మి దేవుని కొరకు ప్రత్యేకింపబడ్డారు కనుక ఊరు వారు కూడా మమ్మల్ని వెలివేసినట్లు సమాధుల దొడ్లు ఇవ్వలేదు అన్నయ్యకి. మరి ఆ ఊరి పెద్దలు కాపులు రెడ్లు అనబడినటువంటి వారు మాకు వేరే స్థలం ఇస్తే అక్కడ నేను సమాధి చేశారు. అదే టైంలో మిస్ అమ్మగారు నన్ను చూసి, ఆడపిల్లలు ఉన్నారా అన్నారు. నన్ను చూపించారు అన్నయ్య వాళ్ళు. ఏందో ఏటో నన్ను మిస్ అమ్మగారు తీసుకుని వచ్చి చదివించి పెద్ద చేసి పెళ్లి చేసి ఇల్లు కట్టి మరి మనవలకి పురుళ్ళు పోసి ఈ రీతిగా చేసిన కారణంగానే నేను దేవుని భయం కలిగి వారు చేసిన మేళ్లను మర్చిపోకుండా వారిని అనుసరిస్తూ ఈ సేవ చేస్తూ ఉన్నాను. కనుక ఇప్పటికీ నేను పద్దెనిమిదో ఏటను మొదలుపెట్టిన సండే స్కూల్ సేవ ఇప్పటికీ కొనసాగిస్తూ స్త్రీల మధ్య మాట్లాడుతూ ఉన్నాను. హాస్పిటల్లో పేషెంట్స్ దగ్గర మాట్లాడుతూ దేవుడు నాకు చిన్నప్పటి నుండి ఇచ్చినటువంటి వరము ఈ గాత్రాన్ని ఉపయోగించుకుని పాటలు పాడుతూ దేవుని కొరకు నేను బ్రతకాలనేటటువంటి ఆశతో జీవిస్తూ ఉన్నాను. ఇప్పటికే డెబ్బై రెండు సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి నాకు. ఇంకనూ దేవుడు ఎంత ఆయుష్కాలం ఇస్తాడో తెలియదు, కానీ ప్రభు కొరకే జీవించాలి. నా ఆయుష్కాలము మరి దేవుని కొరకు బ్రతకాలి ఈ శేష జీవితం అంతా అనేటటువంటి ఆశతో జీవిస్తూ ఈ వాక్యాన్ని మీకు పంచిపెడుతూ ఉన్నాను. దేవుడి మాటలు మనందరి కొరకు కూడా ఫీబే వలె మరి త్యాగం చేసుకుని పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఫీబే వలె పరిచారకురాలుగా ఉండాలి. ఫీబే వలె ఆమె సాక్ష్యాన్ని సంఘాల్లో ఎలా చాటి చెప్పిందో మన సాక్ష్యాలు కూడా సంఘాల వారు, మన ఇరుగు పొరుగు వారు, మన కూడా ఉన్నటువంటి వారు మన సాక్ష్యాన్ని చూడాలి. మన సాక్ష్యాన్ని చూసినటువంటి వారు వీరు దేవుని పిల్లలమ్మా అని చెప్పాలి. అలాంటప్పుడే దేవుని కొరకు మనం రాణింపబడగలుగుతాము, ప్రకాశింపబడగలుగుతాము. పాడుకున్నాం కదా ప్రకాశించుడి అని. ఫీబే అనేటటువంటి మాటకు ప్రకాశించుట. మరి ఒక పాట పాడుకుందాము. ఫీబే పంపబడింది కదా, అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా పంపబడింది. ఇక్కడ అదే పాట ఒక పాట పాడతాను, వినండి. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెపుతారా, వెళతారా, నా ప్రేమను చెపుతారా. నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. రక్షణ పొందని ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారు. మారుమూల గ్రామంలో ఊరిలో పలు వీధుల్లో ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెపుతారా, వెళతారా, నా ప్రేమను చెపుతారా.
వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. వెళ్ళగలిగితే మీరు తప్పక వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళే వారిని పంపండి. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెపుతారా? వెళతారా, నా ప్రేమను చెపుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఒకరైనా, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెపుతారా? వెళతారా, నా ప్రేమను చెపుతారా? వెళ్తారా? ఎవరైనా చెప్పటానికి సిద్ధంగా ఉన్నారా? దేవునికి స్తోత్రం.